సరే, ఈరోజు చుండసూకరిక కథ అంటే కర్మఫలాలు ఎలా ఉంటాయో ఓ చిన్న విశ్లేషణ చూద్దాం. ఇంతకీ ఈ కథ ఎవరిదంటే బుద్ధుడి ఆశ్రమం దగ్గర్లోనే ఉండే చుండా అనే ఓ పంది మాంసం వ్యాపారిదన్మాట. పాపం, తను చేసిన క్రూరమైన పనుల వల్ల బతికుండగానే చనిపోయాక కూడా ఎలా బాధపడ్డాడో ఇది వివరిస్తుంది. ఇది కర్మ ఎలా పనిచేస్తుందో చెప్పే ముఖ్యమైన బౌద్ధ బోధన. సరే, మరి దీని నుంచి మనం నేర్చుకోవలసిన కీలక విషయాలేంటో చూద్దాం. మొదటిది, కథలో కనిపించే తక్షణ బాధ. చుండ ఉన్నాడే, అతను పందుల్ని చాలా ఘోరంగా చంపేవాడు. కర్రలతో కొట్టి, వేడి నీళ్లు పోసి, చివరికి చనిపోయే ఏడు రోజుల ముందునుంచే అచ్చం పందిలా అరుస్తూ, నేలమీద పాకుతూ నానా యాతనపడ్డాడు. నరకంలోలాంటి భయంకరమైన దృశ్యాలు చూశాడు. అంటే చెడు కర్మల ఫలితం కొన్నిసార్లు ఈ జీవితంలోనే, చావుకు ముందే అనుభవానికొస్తుందన్నమాట. రెండవది, కర్మ ప్రభావం ఇక్కడా అక్కడా కూడా. బుద్ధుడేం చెప్పాడంటే, చెడ్డ పనులు చేస్తే ఇక్కడా బాధపడతారు, చనిపోయాక పరలోకంలోనూ బాధపడతారు. చుండ విషయంలో సరిగ్గా అదే జరిగింది కదా. బతికుండగా నరకం అనుభవించి చనిపోయాక అక్కడే పుట్టాడు. అలాగే మంచి పనులు చేస్తే ఇక్కడా తర్వాత కూడా సుఖంగా సంతోషంగా ఉంటాం. చివరిగా, చనిపోయేటప్పుడు మన మనస్సు పరిస్థితి మన తర్వాతి జన్మని ఎలా నిర్ణయిస్తుంది అనేది. మనం జీవితాంతం చేసిన మంచి చెడు పనుల ప్రభావం మన చివరి క్షణాల్లో మనసుపై ఉంటుంది. చుండ మనసంతా తను చేసిన పాపపు పనుల ఆలోచనలే. అందుకే అతనికి నరకానికి సంబంధించిన సూచనలు, అంటే వాటిని గతి నిమిత్తమంటారు, అవి కనిపించి అక్కడే పునర్జన్మ పొందాడు. అదే మంచి పనులు, ధ్యానం చేస్తే మనసు శుద్ధి అయి మంచి జన్మ వస్తుంది. అంటే మనం చేసే పనులే మన ఇప్పుడు, మన భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాయన్నమాట. ఇది తెలిస్తే మనం కాస్త జాగ్రత్తగా ఉంటాం కదా.